నా పేరు మంచుకొండ సురేంద్ర గుప్తా, శ్రీ వాసవి అన్నపూర్ణ ఎడ్యుకేషన్ ట్రస్ట్ చైర్మన్, పూర్వ గడ్డిఅన్నం ఆర్యవైశ్య సంఘం అధ్యక్షుడిని. వరల్డ్ ఆర్యవైశ్య మహాసభ తెలంగాణ స్టేట్ కార్యవర్గం ఎన్నికయ్యి దానికి అధ్యక్షునిగా అఖిలవెల్లి రాజ్ కుమార్ గారు, జనరల్ సెక్రటరీ కక్కిరాల రమేష్ గారు, ట్రెజరర్ పల్లభట్ల ఆనంద్ గారు, కోఆర్డినేటర్ మూరంశెట్టి శ్రీనివాస్ గారు, వర్కింగ్ ప్రెసిడెంట్ పొద్దుటూరి రాజేశ్వరరావు గారు, అర్జెంట్ సెక్రటరీ గౌరిశెట్టి అరుణ్ గారు ఎన్నికయ్యి ఆ రోజు శ్రీ కరణి కన్వెన్షన్ పీర్జాదిగూడ ఉప్పల్ ఆదివారం ఇరవై ఆరు రెండు రెండు వేల ఇరవై ఆరు నాడు బ్రహ్మాండంగా ఘనంగా ఆ రోజు నాడు ప్రమాణ స్వీకారోత్సవం జరుగుతున్నది. దానికి చాలా మన ఆర్యవైశ్య ప్రముఖులందరూ చేస్తున్నారు. మరి కార్యవర్గ ఎన్నికైనటువంటి కార్యవర్గాన్ని కూడా నేను అభినందన తెలియజేస్తున్నాను. ఈ కార్యక్రమానికి పెద్ద ఎత్తున ఆర్యవైశ్య వచ్చేసి ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయవలసిందని మనవి. మరి ఆర్యవైశ్య మహాసభ ఈరోజు మరి ప్రజల్లో ఎన్నో కార్యక్రమాలు చేసుకుంటూ అందరిని మన్ననలు పొందుతుంటూ పొందుతుంటూ మరి ఇంకా కనిపల్లి రాజ్ కుమార్ దీనికి అధ్యక్షుడు కావడం చాలా గర్వకారణం.